ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
అర్ధరాత్రి చాకచక్యంగా వైన్ షాప్లో దూరిన ఓ దొంగ తెలివిగా సీసీ కెమెరాలను ఆఫ్ చేశాడు. దొరికిన కాడికి కౌంటర్లో నగదును సర్దేసుకున్నాడు. తిరిగెళ్దామనుకునేసరికి మద్యం బాటిల్ను చూసి మాయమరచిపోయాడు. ఇంకే ఉంది, ఫుల్గా తాగేసి అక్కడే పడుకుండిపోయాడు. ఉదయం వచ్చిన షాప్ యజమాని అక్కడున్న దృశ్యాలను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. దొంగతనం చేయడం కూడా ఒక ఆర్ట్ అన్న పదం ఊరికే అనలేదు. ఎందుకంటే దొంగతనం కన్నా ముందు అది ఎలా చేయాలి, ఏ టైప్ టెక్నిక్స్ వాడాలి, ఎలా ఎస్కేప్ కావాలని పక్కా ప్రణాళిక చేయాలి. ఎంత ప్లాన్ చేసినా కొన్నిసార్లు బెడ్స్ కొట్టొచ్చు. కానీ కొన్ని విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి కొందరు దొంగతనం చేసి అక్కడే పడుకోవడం లాంటి ఘటనలు ఇప్పటికే చూసుంటాం. అదే తరహాలో మద్యం దుకాణంలో దొంగతనానికి వచ్చిన ఓ దొంగ ఫుల్లుగా తాగి అక్కడే పడుకుండిపోయాడు. ఎందుకు వచ్చాడో ఏం చేస్తున్నాడో తెలియక మత్తులో అక్కడే నిద్రపోయాడు. ఈ ఘటన తెలంగాణలోని మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. నార్సింగ్లోని కనకదుర్గ వైన్స్ లో జరిగిన ఈ విచిత్రమైన సంఘటనలో ఓ యువకుడు దొంగతనానికి వచ్చి కౌంటర్లో ఉన్న నగదు, వివిధ బ్రాండ్లకు చెందిన మద్యం బాటిల్ను ఓ సంచిలో మూటగట్టుకున్నాడు. ఆ తర్వాత షాప్లో ఉన్న అన్ని మందు బాటిల్ను చూసి తాగకుండా ఉండలేకపోయాడు. వెంటనే తను సర్దుకున్న మూట పక్కన పెట్టేసి తాగి మత్తులో అక్కడే నిద్రపోయాడు. అలా రాత్రంతా లిక్కర్ షాప్లోనే గడిపేశాడు ఆ దొంగ. ఇక మరుసటి రోజు ఉదయం వైన్ షాపు తెరిచి చూడగా ఆ దొంగ నిద్రపోతూ కనిపించాడు. పక్కనే పెద్ద సంచిలో మందు బాటిల్లో డబ్బులు చూసి నిర్వాహకులు షాక్ అయ్యారు ఒక్కసారిగా. అదే సమయంలో పైన కప్పు ధ్వంసమై ఉండడం కనిపించడంతో దొంగతనానికి వచ్చాడని నిర్ధారించుకున్నారు. దీంతో వైన్ షాప్ నిర్వాహకులు రామాయంపేట పోలీసులకు సమాచారం ఇచ్చారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దొంగను అదుపులోకి తీసుకున్నారు.